హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది నిన్న వ్లాగ్ అండి. మార్నింగ్ 10 నిమిషాలు తక్కువ 7ంటికే నిద్ర లేచానండి. లేచిన తర్వాత అయితే ఫస్ట్ వంటగదిలోకి వచ్చాను. మా హస్బెండ్ అయితే పాల ప్యాకెట్ తెచ్చుకున్నారు, టీ పెట్టు అని అడిగారండి. సో ఫస్ట్ అయితే ఆయనకి స్టవ్ మీద అయితే టీ పెట్టేసి మరో పక్కన పాలు పెడితే మరుగుతూ ఉంటాయి కదా అనేసి పాలు అయితే కట్ చేసుకున్నాను నేను. ఈ రోజు ఏంటోనండి, పొద్దు పొద్దున్నే వేడన్నది చాలా స్టార్ట్ అయిపోయింది. ఇంకా రోహిణి కార్తీకం ఏదో మొదలైందంట కదా, అందుకో ఏమో మరి చాలా వేడిగా అనిపిస్తుంది మార్నింగ్ నుంచే నాకైతేని. ఇంకా టీకి అయితే నేను ఇది యూజ్ చేస్తానని చెప్పాను కదండి, అగారో నుంచి మనకు వచ్చింది అని చెప్పాను కదా. సో ఇందులో అయితే టీ పెడుతున్నాను. నాకు ఇది చాలా బాగా నచ్చేసింది, చిన్నగా చాలా క్యూట్గా అయితే ఉందండి. ఇంకా ఇందులో అయితే ఒక గ్లాస్ పాలు వేసుకున్నాను. దాంట్లోకి అయితే ఇంకా నేను పంచదార కూడా వేసుకుంటున్నానండి. పంచదార నిన్న పిల్లలు వంపేశారండి, మొత్తం ఒలిగిపోయింది. సో ఇంక అందుకనేసి నేను మళ్ళీ కొత్త పంచదార అయితే ఈ డబ్బాలోకి నింపుతున్నాను. ఇది కవర్లో ఉంది కదండి లూజ్ పంచదార, ఇది మా ఎదురుగుండా ఉన్న వాళ్ళైతే ఇచ్చారండి. అంటే కొంతమంది పిల్లలు ఎంత బరువు వస్తే అంత పంచదార, స్వీటు ఇలాగ తూకం తూస్తారంట కదా, అలాగా సమ్మక్క సారక్క జాతర జరిగినప్పుడు ఆ పాపని వెయిట్ చూసి అలా పంచదార అలాగే బెల్లాన్ని తూకం తూసారంటండి. అప్పుడు పిలిచి మాకు అందరికీ ఇలా పంచదార ఒక కేజీన్నర అలా ఉంటుందేమోనండి, కేజీన్నర పంచదార, ఒక కేజీ బెల్లము అయితే మాకు ఇచ్చారనమాట అప్పుడు. సో ఇంకా నిన్న పంచదార ఒలికిపోయింది కదా నేల మీద, ఇంక ఈ పంచదార అయితే నేను ఇప్పుడు యూజ్ చేసుకుంటున్నాను అనమాట. చాలా పంచదార ఇచ్చారండి. నాకు ఈ పంచదార అవ్వడానికి చాలా డేస్ అయితే పట్టేస్తుంది, ఎందుకంటే పెద్దగా అసలు ఎవరు పంచదార వాడము. మా ఆయనకి టీ పెట్టినప్పుడు ఒక 2 స్పూన్లు వాడతాను అంతే. లేదా అత్తయ్య మావయ్య మా ఇంటికి వచ్చినప్పుడు మళ్ళీ ఎక్కువగా పంచదార అన్నది ఖర్చు అవుతుందండి, వాళ్ళు పంచదార ఎక్కువగా తాగుతారు. ఇంక ఇదిగోండి, ఒక స్టవ్ పైన పాలు, మరొక పక్కన టీ పెట్టాను. టీ అయితే మరిగిపోయిందండి. ఇంకా టీ అయితే నేను వడపోసేస్తున్నాను. యాక్చువల్లీ రోజు నేను పప్పు వండుదామనేసి ఫస్ట్ కుక్కర్ తీసాను. మళ్ళీ రేపు ఎలాగో ఫ్రైడే కదా, రేపు ఎలాగో పప్పే వండుతాను కదా, మళ్ళీ ఈరోజు కూడా పప్పే ఎందుకనేసి ఆగిపోయాను అనమాట. ఇంకా నేను మా ఆయనకి టీ పెట్టిచ్చేసిన తర్వాత నేనైతే వీడియో ఎడిటింగ్ చేసుకున్నానండి. నా ఎడిటింగ్ పని అయితే చాలా త్వరగా కంప్లీట్ అయిపోయింది ఈరోజు మార్నింగే లేవడము. ఇంకా తర్వాత అయితే తీగా నేను చాలా టైం వేస్ట్ చేసేసానేమో అనిపించింది ఈరోజు. మళ్ళీ వంట అయితే స్టార్ట్ చేశాను 12:30 ఆ టైంకి.
టైం అయితే పావుతక్కువ 12 అయిపోయిందండి. ఇప్పుడు వచ్చి ఇంట్లో పని ఏం కంప్లీట్ చేయలేదు నేను. అసలు టైం ఎలా అయిపోయిందో కూడా నాకే తెలియట్లేదు. అన్నం అయితే వండేసానండి. టిఫిన్ అయితే మేము మినపట్లు వేసుకుని తిన్నాం కదా. ఇంకా ఇప్పుడు కూర వండాలి, ఇల్లు శుభ్రం చేసుకోవాలి. ఎడిటింగ్ కూడా నేను మార్నింగ్ 9 కల్లా కంప్లీట్ చేసేసానా, అయినా కూడా మరి ఇంత టైం నేను ఏం చేశాను అనేది నాకే తెలియట్లేదు. టైం అలా వేస్ట్ అయిపోయిందండి. ఇప్పుడైతే నేను గుత్తొంకాయల కూర వండుతూ నేర్చుకుంటున్నానండి. ఇప్పుడే నేనైతే శ్రావణి కిచెన్లో గుత్తొంకాయ కూర ఎలా వండాలి ఏంటి అన్నది మొత్తం చూశాను. సో ఇప్పుడు ఈ కూర అయితే ట్రై చేస్తానండి.
ఇంకోండి, నేను మొన్న సంతకి వెళ్ళాను కదా, సంతలో నుంచి గుత్తొంకాయలు అయితే తెచ్చానండి. ఇప్పుడు ఈ గుత్తొంకాయ కూర ఎలా వండాలి ఏంటన్నది అయితే ఇప్పుడు నేను ట్రై చేస్తానండి. తర్వాత అయితే ఇక్కడ నేను గుత్తొంకాయ కూర ఎలా వండాలి ఏంటి అన్నది షార్ట్ వీడియో పెడతానండి. ఈ గుత్తొంకాయ కూర వండుతూ మ్యాక్సిమం నేను రేపు ఫ్రైడే కాబట్టి, అంటే ఈరోజు గురువారం షూట్ చేస్తున్నాను ఈ వ్లాగ్, ఫ్రైడే ఈ వ్లాగ్ లైవ్ అవుతుంది కాబట్టి, సో మనము ప్రతి ఫ్రైడే బడ్జెట్ భవాని సిరీస్ కింద పెట్టండి అని కొంతమంది సలహా ఇచ్చారు. 2 వీడియోస్ పెట్టి మధ్యలో ఆపేసానండి కుదరక. ఇప్పుడు నుంచి మళ్ళీ అది కంటిన్యూ చేస్తాను. సో ఎవ్రీ ఫ్రైడే బడ్జెట్ భవాని video అయితే వస్తుందండి. మొన్న మా హస్బెండ్ లైబ్రరీ నుంచి ఒక మంచి బుక్ తీసుకొచ్చారండి. అదేంటంటే మీరు లక్షలు సంపాదించగలరు అనేసి ఒక బుక్ తీసుకొచ్చారు, కిరణ్ కుమార్ గారండి రైటర్ అయితేని. సో అందులో అయితే మనకి చాలా ఐడియాస్ చెప్పారన్నమాట. మనము ఇంట్లోనే ఉండి మనీ ఎలా సంపాదించుకోవచ్చు అన్నట్టుగా కొన్ని ఐడియాస్ అయితే చెప్పారండి. మొత్తం 125 ఐడియాస్ అయితే ఆ బుక్లో చెప్పారు. సో ఈ 125 ఐడియాస్లో మనకి అంటే హౌస్ వైఫ్స్కి వీలుగా ఉండే ఒక 30 ఐడియాస్ అయితే మేము సెలెక్ట్ చేసుకున్నాము వీడియో కోసం అయితేని. సో ఇప్పుడు ఈ ఇంట్లో పనులు జరుగుతూ ఉంటాయి బ్యాక్గ్రౌండ్లో, నేను దాని గురించి అయితే మీకు చెప్తానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఎవరికైనా ఒక్కరికైనా ఈ వీడియో హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. ఇంట్లో ఉండి సంపాదించాలి అని అనుకుంటారు కదా, ఇప్పుడు నాది అదే గోలు, నేనైతే దాన్ని అచీవ్ చేయగలిగాను. సో ఎలా ఏంటి అన్నది చెప్తాను. ఇది మొత్తం ఒక వీడియోలో నేను చెప్పలేకపోవచ్చు ఈ 30 పాయింట్లని. నెక్స్ట్ ఇంకొక వీక్ కంటిన్యూ చేస్తాను. సో ఇప్పుడు అయితే మనము కూర వండుకుంటూ మాట్లాడుకుందాం రండి.
ఈరోజు ఈ వీడియోలో చెప్పే కంటెంట్ని మీరు లక్షలు సంపాదించగలరు డాక్టర్ కె కిరణ్ కుమార్ గారు రాసిన బుక్లో నుంచి అయితే మీకు చెప్తున్నానండి. అయితే ఈ బుక్ నేను చదవలేదు, నాకు చదివేంత టైం ఉండట్లేదు అనేసి మా హస్బెండ్ అయితే ఈ బుక్ని చదివి ఆయన అయితే కంటెంట్ నాకు రాసిచ్చారు. నేను ఇప్పుడు అదే మీకైతే చెప్తున్నానండి. అండ్ ఇప్పుడు మనము చెప్పుకునే ఈ విషయాలన్నీ నేను ఆల్రెడీ ఎప్పుడో 1 ఇయర్ ఎగోనో 2 ఇయర్స్ ఎగోనో ఇవన్నీ నేను మీతో డిస్కస్ చేస్తాను. కానీ అప్పట్లో నాకు వ్యూస్ ఏమీ లేవు కాబట్టి నేను మళ్ళీ ఇప్పుడు ఈరోజు అయితే మీకు చెప్తున్నానండి. డబ్బు సంపాదించడానికి ఏమేమి మార్గాలు ఉన్నాయి, ఎలా సంపాదించవచ్చు, మనము మన బుర్రను ఎలా ఉపయోగించాలి అనేసి ఈ బుక్లో అయితే చాలా డీటెయిల్గా చెప్పారండి. అయితే ఈ బుక్ మొత్తాన్ని ఒక వీడియోతో అయితే నేను వివరించలేను. అండ్ నేను కంటిన్యూస్గా చెప్తున్నా సోది అనేసి అంటున్నారండి. ఒక కంటెంట్ని ప్రిపేర్ చేయడానికి మేము బ్యాక్గ్రౌండ్లో చాలా వర్క్ చేస్తాం కదా, సో అలా కంటిన్యూగా చెప్తుంటే వినబుద్ధి కావట్లేదు అంటున్నారు కాబట్టి నేను ఇందులో కొంచెం మాత్రమే చెప్తానండి. సో ఈ బుక్లో ఫస్ట్ మనకి రైటర్ ఏమని చెప్తారంటే, డబ్బు సంపాదించాలంటే మనకి కొన్ని లక్షణాలు అయితే ఉండాలంటే అండి. అందులో ఫస్ట్ వచ్చేసి డబ్బు సంపాదించాలనే బలమైన కోరిక అయితే ఉండాలంట. మనకి డబ్బు సంపాదించాలి అనే కోరిక లేదంటే పని మీద ఆసక్తి ఉండదంటండి. ఆసక్తి అంటే ఇంట్రెస్ట్ లేకపోతే కొత్త ఆలోచనలు, కొత్త ప్రయత్నాలు మనం ఏమి చేయమంట. ఇక రెండోది హార్డ్ వర్క్ అండి. అంటే మనకి కష్టపడే మనస్తత్వం అన్నది ఉండాలంట.
మనం ఏ రంగం తీసుకున్నా ఇనిషియల్ స్టేజ్లో చాలా కష్టపడాలండి. ఎంత కష్టపడినా ఒక్కొక్కసారి రిజల్ట్ అయితే ఉండదు. కానీ మనం మొదలుపెట్టిన పని మధ్యలో వదలకుండా అలా కష్టపడుతూనే ఉంటే ఖచ్చితంగా మన హార్డ్ వర్క్కి తగినంత గుర్తింపు అయితే షూర్గా వస్తుంది. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ నేనే అని అనుకుంటూ ఉంటానండి. సో ఇందులో రైటర్ ఏమని చెప్తారంటే ఎఫర్ట్స్ నెవర్ ఫెయిల్, అంటే ప్రయత్నాలు ఎప్పటికీ వృధా కాదు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోమని చెప్తారనమాట. ఇంకా మూడోదండి క్రమశిక్షణ, అంటే డిసిప్లైన్. డబ్బు సంపాదించాలంటే మనకి డిసిప్లైన్ ఉండడం చాలా ముఖ్యమంటండి. అంటే మన అలవాట్లు, నిద్ర, తిండి, పని, టైం మేనేజ్మెంట్ మీద మనకి చాలా పట్టు ఉండాలంట. కొంతమంది ఎప్పుడూ తినడం, నిద్రపోవడం, టీవీ చూడడం ఇలా గడిపేస్తూ ఉంటారు కదా. అలా కాకుండా మనకి ప్రతి విషయంలో ఒక క్రమశిక్షణ అన్నది ఉంటే మనము డబ్బుని సంపాదించగలుగుతామంటండి. ఇక నెక్స్ట్ ఫోర్త్ వన్ అండి, ఉత్సాహం కలిగి ఉండడం. ఎవరైతే ఎప్పుడూ ఉత్సాహంగా అంటే చాలా హ్యాపీగా ఉంటారో వారు ఏ రంగంలో ఉన్నా కూడా సక్సెస్ అవుతారంటండి. లేదా మనకి ఏ పని చేస్తే ఉత్సాహంగా ఉంటామో ఆ పని చేస్తే అందులో కూడా మనం సక్సెస్ అవుతామంట. అండ్ మనీ కూడా వస్తుందంటండి. నాకు యూట్యూబ్ చేయడము, ఎడిటింగు, వాయిస్ ఇవ్వడము ఇవన్నీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయండి. అండ్ ఈ పని చేస్తున్నప్పుడు నేను చాలా హ్యాపీగా కూడా ఫీల్ అవుతూ ఉంటాను. ఇంకా ఫిఫ్త్ వన్ అండి, డబ్బు మీద కాన్సన్ట్రేషన్ ఉండాలంట. అంటే డబ్బు మీద ఏకాగ్రత ఉండాలి. మన మైండ్ ఎప్పుడూ చేసే పని నుంచి డీవియేట్ అవుతూ ఉంటుందండి. ఒక్కొక్కసారి ఏవేవో భయాలు, ఆలోచనలు మన ఏకాగ్రతను డిస్టర్బ్ చేస్తూ ఉంటాయి. కానీ మనం ఒక గోల్ సెట్ చేసుకుని, అంటే నేను డబ్బు సంపాదించి ఒక ఇల్లు కొనుక్కోవాలి, ఒక కారు కొనుక్కోవాలి, ఇల్లు కొనుక్కుని ఇలా ఉండాలి, ఆ ఇంట్లో ఇంటీరియర్ ఎలా చేపించుకోవాలి, అలా చేపించుకోవాలి, నేను కారు కొనుక్కుని ఇవే ప్లేసెస్ అన్నీ విజిట్ చేయాలి, నేను చాలా బాగా లైఫ్లో మంచిగా సెటిల్ అయ్యి అందరినీ ఆశ్చర్యపరచాలి అని ఇలాగ కొన్ని గోల్స్ని సెట్ చేసుకున్నాం అనుకోండి. అంటే మన లైఫ్ ఇది ఉంటే మనము ఎలా ఉంటాము అన్నది ఒక విజువలైజేషన్ చేసుకున్నాం అనుకోండి, దానివల్ల అయినా కూడా మనము ఖచ్చితంగా ఇది సాధించాలి, మనం ఎలాగైనా డబ్బు సంపాదించాలి అన్న ఒక కాన్సన్ట్రేషన్ అయితే మనకు ఉంటుందంటండి. ఒక్కొక్కసారి మనము డీవియేట్ అయిపోతూ ఉంటాము, అబ్బాయి ఇది మన వల్ల కాదులే వదిలేద్దాము అని అనుకుంటూ ఉంటాము. కానీ ఎప్పుడైతే మనం సెట్ చేసుకున్న ఈ ఇల్లు కొనుక్కోవాలి, కారు కొనుక్కోవాలి, ఎలా ఉండాలి, అలా ఉండాలి అనేసి మనం ఆల్రెడీ ఒక విజువలైజేషన్ చేసేసుకున్నాం కదా, ఆ విజువలైజేషన్ మనము రిపీటెడ్గా గుర్తొచ్చినప్పుడల్లా లేదు నేను ఎలాగైనా సాధించాలి సాధించాలి అన్న ఒక కాన్సన్ట్రేషన్ అయితే వచ్చి మనము మళ్ళీ డబ్బు సంపాదించే పనులు అయితే పడతామనేసి రైటర్ అయితే చాలా బాగా చెప్పారండి. సో డబ్బు సంపాదించాలంటే మెయిన్గా మనకి ఉండవలసిన 5 లక్షణాలు అయితే చెప్పారు కదా. సో అవి ఒక్కసారి బ్రీఫ్గా మళ్ళీ చెప్తున్నానండి. డబ్బు సంపాదించాలన్న కోరిక బలంగా ఉండాలంట. నెక్స్ట్ కష్టపడే మనస్తత్వం ఉండాలి, డిసిప్లైన్ ఉండాలి, అలాగే చాలా ఇంట్రెస్ట్ కలిగి ఉండాలి, ఉత్సాహంగా ఉండాలన్నమాట. డబ్బు మీద ఏకాగ్రత కూడా ఉండాలి. సో ఈ 5 పాయింట్లు అయితే మనం గుర్తుపెట్టుకోవాలంటండి.
ఇక ఇంట్లోనే ఉంటూ డబ్బు సంపాదించడానికి ఈ బుక్లో 125 ఐడియాస్ అయితే ఇచ్చారండి. ఇందులో మాకు ప్రాక్టికల్గా అనిపించినవి మాత్రమే మీతో డిస్కస్ చేస్తున్నాను. సో నేనైతే ఇప్పుడు కొన్నే చెప్తున్నాను కదండి. లేదు మాకు ఆ 125 ఐడియాస్ కూడా కావాలి భవానీ అంటే చెప్పండి. నెక్స్ట్ బడ్జెట్ భవానీ సిరీస్లో నేను అవి కూడా ఇంక్లూడ్ చేస్తాను. సో ఇందులో అయితే మనకి అంటే మనము రెగ్యులర్గా వినేవే నేనైతే ఇప్పుడు చెప్తున్నాను. ఇవన్నీ నేను ఆల్రెడీ కూడా చెప్పేశానండి నా ఓన్ కానీ, బట్ ఈ బుక్లో కూడా రైటర్ అయితే ఇవి చెప్పారనమాట. సో నేను అంటే మనందరికీ తెలిసినవి మనం చేయగలము అనుకున్న వాళ్ళ అలాంటివి మాత్రమే నేను ఇప్పుడు చెప్తున్నానండి. ఫస్ట్ వచ్చేసి fast food and curry point అనమాట. మంచి సెంటర్లో మనము ఫాస్ట్ ఫుడ్ సెంటర్ని పెట్టుకున్నాం అనుకోండి, అక్కడ ఫాస్ట్ ఫుడ్ని అలాగే కర్రీస్ని హెల్తీగా అలాగే శుభ్రంగా తక్కువ కాస్ట్లో చేస్తే మనకి మంచి ఇన్కమ్ వస్తుంది. ఇక్కడ మనకి కుకింగ్ వచ్చినా పర్వాలేదు, లేక ఒక మంచి కుక్ని హైర్ చేసుకున్నా కూడా పర్వాలేదండి. నెక్స్ట్ ట్యూషన్స్ చెప్పడం అండి. మనకి కనీసం 10 మంది చిన్నపిల్లలు దొరికిన రోజుకి 2 గంటలు ట్యూషన్ చెప్తే ఇంట్లోనే ఉండి ఒక 5,000 వరకు సంపాదించుకోవచ్చు. అలా కాకుండా మీకు మ్యాథ్స్ సైన్స్ బాగా వచ్చినట్లయితే పెద్ద పిల్లలకి ట్యూషన్ చెప్తే మీరు ఇంకా మంచి ఇన్కమ్ వస్తుంది. ఇంకా మనము హోమ్ ట్యూషన్స్ కూడా చెప్పొచ్చండి. అంటే వాళ్ళ ఇంటికే వెళ్ళి వాళ్ళ పిల్లలకి మనం చదువు చెప్పడము. ఇలా మా హస్బెండ్ అయితే ఆంధ్ర యూనివర్సిటీలో MBA చేసేటప్పుడు ఒక 7th class అబ్బాయికి వాళ్ళ ఇంటికి వెళ్ళి హోమ్ ట్యూషన్ చెప్పేవారంటండి. ఆయనకప్పుడు నెలకి 2,000 వచ్చాయంట. నెక్స్ట్ కేర్ టేకర్ అండి. హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు జాబ్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళకి ఇంట్లో పిల్లలు ఉంటారు కదా, మార్నింగ్ 9 to evening 6 వరకు ఎవరైనా చూసుకోవడానికి మనుషులు ఉంటే బాగుండు అని అనిపిస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి మనము కేర్ టేకర్ కింద వెళ్ళామనుకోండి, నెలకి 5, 10, 15 వేలు కూడా ఇస్తారండి మంచి సిటీలో ఉంటేని. సో ఇలా కూడా మనము ట్రై చేయొచ్చు. కాకపోతే పిల్లల్ని మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. నెక్స్ట్ అండి ఇంగ్లీష్ నేర్పడము. ఇప్పుడు నేను షాను మనుకి మౌనిక దగ్గర పోనీ క్లాసెస్ అయితే తీసుకుంటున్నాను కదండి. దీనివల్ల నా పిల్లలకి మౌనిక క్లాసెస్ చెప్తుంది. నేను తన గురించి నేను వీడియోలో మీకు చెప్తున్నాను కాబట్టి నా పిల్లలకి ఇక్కడ నాకు ఇది బెనిఫిట్ అవుతుంది. నెక్స్ట్ నా త్రూ మౌనికకి చాలామంది జాయిన్ అయ్యారు. తను కూడా ఇంట్లో ఉండి ఇన్కమ్ని సంపాదించుకోగలుగుతుంది కదా. అలా మీకు ఇంగ్లీష్ కానీ హిందీ కానీ ఇంకా తెలుగు ఇంకా మనము మ్యాథ్స్ నేర్పడము, అబాకస్ ఇలా ఏమన్నా వస్తే ఇలా మీరు ఇన్ఫ్లుయెన్సర్స్తో కొలాబరేట్ అవ్వి కూడా మీరు ముందుకు వెళ్ళొచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి online coaching for summer vacation అండి. కొంతమందికి బాగా డ్రాయింగ్ వేయడం వస్తుంది, సంగీతం వస్తుంది, అబాకస్ లాంటివి చెప్పడం వస్తాయి కాబట్టి అలాంటి వాళ్ళు సమ్మర్లో ఇలాంటివి చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఆయుర్వేద మొక్కలండి. మీ పెరట్లో ఆయుర్వేద మొక్కలు పెంచి వాటిని అమ్ముకోవచ్చు. నెక్స్ట్ గిఫ్టులు సేకరించే పని మొదలు పెట్టడం అనమాట. కొంతమంది పెళ్ళిళ్ళకు ఫంక్షన్స్కి రకరకాల గిఫ్ట్లు ఇవ్వాల్సి వస్తుంది. అయితే వాళ్ళు ఎటువంటి గిఫ్ట్లు ఇవ్వాలో కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు కదా. సో మీ దగ్గర మంచి మంచి ఐడియాస్ ఉన్నాయనుకోండి, మీరు అకేషన్కి తగ్గట్టుగా గిఫ్ట్లను తయారు చేస్తూ ఉంటే వాటికి మంచి డిమాండ్ ఉంటుందన్నమాట. సో ఇలా కూడా మనము బిజినెస్ అన్నది చిన్నగా మొదలు పెట్టుకోవచ్చు అంట. నెక్స్ట్ టికెట్ బుక్ చేయడం అండి. చాలామందికి ఈవెన్ నాకు ఇప్పటికీ టికెట్లు బుక్ చేయడం అయ్యి రాదండి, నేను నేర్చుకోలేదు కూడా, అవసరం లేదు ఇప్పుడు అనేసి. ఇలాగ కొంతమంది ఉంటారు కదా పెద్దవాళ్ళు, టికెట్లు బుక్ చేసుకోవడం అవి రాని వాళ్ళు. సో మీరే చిన్న జిరాక్స్ షాప్ లాగా ఓపెన్ చేసుకుని అందులో జిరాక్స్లతో పాటు టికెట్లు బుక్ చేయడము ఇలాగ కూడా చేస్తే మీకు ఎంతో కొంత ఇన్కమ్ అన్నది జనరేట్ అవుతుంది కదా. సో ఇలా కూడా చేసుకోవచ్చు. Next yoga training, stress management అండి. మీకు గనక హెల్త్ ఫిట్నెస్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉంటే, మీకు యోగా మీద ఇంట్రెస్ట్ ఉంటే అప్పుడు మీరు యోగాలో డిప్లొమా చేసి ఇంట్లోనే ఉండి యోగా అన్నది నేర్పించవచ్చండి. ఇంకా చాలామందికి మంచిగా వంటలు చేయడం వస్తుంది, పచ్చళ్ళు పట్టడము, తినుబండారాలు చేయడము ఇలా వస్తుంది కదా, స్నాక్స్ లాంటివి. ఇలాంటివి చేసుకోవడం మనము ఆన్లైన్ త్రూ లేదా మనం ఇంటి దగ్గర చిన్న షాప్ పెట్టుకుని కూడా అమ్ముకోవచ్చు. ఇంకా క్యాటరింగ్ సర్వీసెస్ అండి, ఫంక్షన్కి ఫుడ్ అలాగే పని వాళ్ళు సమకూర్చుకోవడము. Next online dresses, imitation jewellery లాంటివి మనము ఇన్స్టాగ్రామ్ పేజ్ ద్వారా కానీ, యూట్యూబ్, ఫేస్బుక్ ద్వారా కానీ, లేదా డైరెక్ట్గా షాప్ పెట్టుకుని కానీ కూడా అమ్ముకోవచ్చు. నెక్స్ట్ కెరియర్ గైడెన్స్ అండి. చాలామందికి 10th అయిపోయిన తర్వాత ఏం చేయాలి, ఇంటర్ తర్వాత ఏం చేయాలి అని ఇలాంటివి ఐడియాస్ తెలియదు అనమాట పాపం కొంతమందికి. మీకు కనుక ఇందులో నాలెడ్జ్ ఉంటే కెరియర్ గైడెన్స్ సెంటర్ని ఓపెన్ చేసుకోవచ్చు. Government, private job notifications, study related opportunities, scholarships, ఇలా కెరియర్కి సంబంధించిన అన్నిటిపైన మీరు నాలెడ్జ్ తెచ్చుకుంటే ఇలాంటి వాళ్ళకి వేరే వాళ్ళకి షేర్ చేస్తూ కూడా మనం మనీ అన్నది ఎర్న్ చేయొచ్చు. నెక్స్ట్ ప్రూఫ్ రీడర్స్ అండి. పుస్తకాలు, న్యూస్ పేపర్స్ ప్రింట్ అయ్యే ముందు తప్పులు చెక్ చేస్తారండి. దీనినే ప్రూఫ్ రీడింగ్ అంటారు. మనకి తెలుగు, ఇంగ్లీష్ బాగా వస్తే ప్రూఫ్ రీడింగ్ ద్వారా పేజెస్కి 5 రూపాయలు చొప్పున సంపాదించవచ్చంట. ఇంకా వృద్ధుల సంరక్షణ, ఇందాక మనము కేర్ టేకరు పిల్లల కోసం చెప్పుకున్నాం కదండి, ఇదే కేర్ టేకరు పెద్దవాళ్ళకి కూడా ఉంటుందన్నమాట. వాళ్ళ పెద్దవాళ్ళని మనం కేర్ టేకింగ్ చేస్తే అప్పుడు కూడా మనకి మంచి శాలరీ ఇస్తారు వాళ్ళు. ఇల్లు అమ్మడము, కొనడానికి మధ్యవర్తిత్వం అంటే మనకి 1% కమిషన్ వస్తుందన్నమాట. దీన్నే రియల్ ఎస్టేట్ అంటారు. దీంట్లో మనకి మాట్లాడేది బాగా వచ్చిందనుకోండి, మంచిగా మనం ఈ బిజినెస్ కూడా చేసుకోవచ్చు. అంటే మనం ఉద్యోగం చేస్తూనే ఇది సైడ్ ఇన్కమ్ కింద చేసుకోవచ్చు అనమాట రియల్ ఎస్టేట్. ఇంకా నెక్స్ట్ డబ్బింగ్ ఆర్టిస్టులు. మీ వాయిస్ బాగుండి మీరు పదాలని చక్కగా చదవగలిగితే డబ్బింగ్ ఆర్టిస్టుల కింద కూడా ట్రై చేసుకోవచ్చు అని చెప్పారండి. నెక్స్ట్ హౌస్ కీప్ సెంటర్ అండి. చాలామందికి ఇళ్లల్లో పనులు చేయడానికి మనుషులు దొరక్కపోతూ ఉంటారు. ఎలాంటి వారో అనే భయం ఉంటుంది. మనం కానీ కొంతమందిని చేర్చుకుని హౌస్ కీపింగ్ సెంటర్ ఓపెన్ చేయొచ్చండి. ఇది మంచి ఐడియా, ఒకసారి చేయగలరేమో ట్రై చేయండి. నెక్స్ట్ బ్యూటీ పార్లర్ అండి. ఇంకా స్వెటర్స్ అల్లడము, ఉపన్యాసాలు తయారు చేయడము. కొంతమంది పబ్లిక్ స్పీకర్స్ ఉంటారు కదండి, వాళ్ళకి ఉపన్యాసాలు లాంటివి మనం రాసి ఇచ్చామనుకో వాళ్ళు ప్రసంగిస్తూ ఉంటారనమాట. దీనికి కూడా మంచిగా శాలరీ వస్తుందంటండి. ఇంకా హోమియోపతి, ఆయుర్వేదం టిప్స్ లాంటివి చెప్పడము, చిట్ ఫండ్స్ నడపడము కొంచెం రిస్కే. ఇంకా బట్టలు కుట్టడము, ఇన్సూరెన్స్ ఏజెంట్ కింద ఉండి డబ్బులు సంపాదించడము కమిషన్లో, మ్యారేజ్ బ్యూరో నడపడము, మిల్క్ బిజినెస్ అండి. ఇప్పుడు చాలామంది ఇప్పుడు ట్రెండ్ అవుతుందనే చెప్పాలి.
ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు కూడా గేదెలు ఆవుల్ని కొనుక్కుని పాలు పండించుకోవడము, ఆర్గానిక్ ఫుడ్ అంటూ వ్యవసాయం చేయడం ఇలా చేస్తున్నారు కదా. ఇది కొంచెం చాలా సరదాగా కూడా ఉంటుంది. ఇలా కూడా చేసుకోవచ్చండి. నెక్స్ట్ కొరియర్ సర్వీస్ అండి. అంటే మనము ఇప్పుడు చాలా కొరియర్స్ని ఫ్రాంచైజీస్ కింద తీసుకుంటున్నారు, అలా కూడా చేసుకోవచ్చు. లేదా ఈవెంట్ ఆర్గనైజర్, మీకు మంచిగా స్కిల్స్ ఉన్నాయనుకోండి, ఈవెంట్లో ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుందని, సో సింపుల్గా మీరే ఈవెంట్ ఆర్గనైజర్ కింద బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. Next food, tea, snacks supply చేయడము ఫర్ కన్స్ట్రక్షన్ వర్కర్స్ అండి. తర్వాత విస్తళ్ళు కుట్టడము, ప్లేట్స్, గ్లాసెస్ ఫర్ ఫంక్షన్కి విస్తళ్ళు కుట్టడానికి ఒక మిషన్ అయితే ఉంటుందండి. ఇలాంటివి కూడా చేయొచ్చు. ఈ బుక్లో టోటల్ 125 అయితే చెప్పారండి. ఈ 125లో నేను ఒక 28 వరకు మీకు చెప్పినట్టున్నాను. ఇప్పుడు ఇంకా కావాలంటే ఉన్నాయి, కాకపోతే నేను ల్యాక్ కాకుండా మీకు సింపుల్గా అయితే చెప్పుకుంటా వచ్చేసాను. నాకు తెలిసి ఈ వీడియో ఇక్కడ వరకు కూడా ఎవరు చూడరు, ఎందుకంటే కంటెంట్ వీడియోస్ని ఎవరికి ఎక్కవండి. నార్మల్గా చేసుకుంటా వెళ్ళిపోయిన వ్లాగ్స్ అయితే చూస్తారు కానీ కంటెంట్ చూడరు అనమాట. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అయితే కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ రైటర్ చాలా విషయాలు అయితే మనకు చెప్పారు కదండి. అయితే నేను మీకు సింపుల్గా చెప్పేశాను, కానీ ఒక్కొక్క పాయింట్ని చాలా డీటెయిల్గా అయితే ఆ బుక్లో వివరించారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఏ లైబ్రరీకి వెళ్ళో లేదా ఆన్లైన్లోనే ఈ బుక్ని కొనుక్కుని ఒకసారి చదువుకోండి. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ చెప్పిన పాయింట్లన్నీ మీకు ఈ పాయింట్స్లో మీకు ఏదైనా ఉపయోగపడితే ఆ బిజినెస్ అయితే స్టార్ట్ చేయండి. అయితే మీకు స్టార్టింగే చెప్పాను, ఏ పని మొదలుపెట్టినా ఇనిషియల్ స్టేజ్లో చాలా కష్టపడాల్సి వస్తుంది, అంత త్వరగా ఏమీ సక్సెస్ రాదు అనేసి. అలాగా ఎంత ట్రై చేసినా సక్సెస్ రావట్లేదు అనేసి వదలడం అయితే కరెక్ట్ కాదండి. ఇందాక మనము స్టార్టింగ్లో ఒక 5 పాయింట్లు చెప్పుకున్నాం కదా, ఆ 5 పాయింట్లు గుర్తుపెట్టుకోండి. ఏ పని చేసినా ఆ 5 పాయింట్లు మీరు గుర్తుపెట్టుకుంటే ప్రతి పనిలోని సక్సెస్ అయితే వస్తుందన్నమాట. మాది లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఇంకా ఖాళీగా ఉన్నాననేసి పిల్లల్ని కాసేపు అయితే చదివించానండి. షానునేమో హిందీ రీడింగ్ చేపించాను, మను చేతేమో ఇంగ్లీష్ స్టోరీ రీడింగ్స్ అయితే చేపించాను. నాకైతే అసలు హిందీ చదువుతాం కూడా రావట్లేదండి. మా షాను పాపం అలా చదువుకుంటుంది అనుకో. ఇంకా మనుకైతే మాత్రం ఇంగ్లీష్ చదవడం అవి బాగానే వచ్చేసాయండి. షాను మను చేత ఎప్పుడు నేను ఒక పేజీ 2 పేజెస్ అలాగా ఇంగ్లీష్ ఎప్పుడు చదివిస్తానండి. అంటే వాళ్ళు నర్సరీ, ఎల్కేజీ ఆ టైం నుంచే నేను అన్ని సెంటెన్సెస్ చదివిస్తూ ఉండేదాన్ని అనమాట. ఇప్పుడైతే ఈజీగా పేరలు పేరలైనా చదివేస్తున్నారు ఇద్దరును. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే నేను అసలు నాకు ఇంగ్లీష్ చదవడం ఇవన్నీ ఇంటర్ వరకు వచ్చే కాదండి. మొత్తం ఇంకా తెలుగు మీడియమే, తెలుగు కూడా చదవడం వచ్చేది కాదు. అసలు నేను ఏం చదివేదాన్ని కాదు, ఒక ముద్ద అవుతారని అనమాట. నేను ఇంటర్కి వెళ్ళాక స్లో స్లోగా ఇంగ్లీష్ చదవడం అన్నది నేర్చుకున్నాను. అసలు 10th class అయితే 10th result వచ్చినప్పుడు ఇంగ్లీష్ ఫెయిల్ అయిపోతాను ఫెయిల్ అయిపోతాను అనుకున్నానండి. మనకి 10th క్లాస్లో పాస్ మార్కు 35 అనుకుంటా కదా, నాకు 37 మార్క్స్ వచ్చాయన్నమాట ఇంగ్లీషు. అతి కష్టం మీద ఇంగ్లీష్ అయితే అలా పాస్ అయ్యానండి. ఇంకా మ్యాథ్స్ 2 పేపర్స్ ఉంటాయి కదా, 2 పేపర్స్లో ఒక పేపర్ పోతుంది అనుకున్నాను, కానీ అది 57 వచ్చి పాస్ అయ్యానమాట. నాకు అస్సలు లెక్కలే రావండి, అతి కష్టం అనమాట లెక్కలంటే, చిన్న చిన్నవి కూడా చేయలేను నేను. సో ఇంకా నేను పిల్లలకి ఈ హిందీ ఒకటి మ్యాథ్స్ ఒకటి అస్సలు చెప్పలేకపోతున్నానండి. మా హస్బెండ్ నా రెండు మీరు చూసుకోండి, మిగతా నేను కవర్ చేసుకుంటాను అనేసి అంటున్నాను అనమాట. ఇప్పుడైతే ఇంకా ఈవినింగ్ అవుతుందండి. పిల్లలకి స్నాక్స్ కోసం అయితే నేను బీట్రూట్ క్యారెట్ జ్యూస్ చేస్తున్నాను. నేనైతే ఇక్కడ మీకు కట్ చేయడం ఒక క్యారెట్ చూపించాను కదా, నేనైతే 3 క్యారెట్లు 3 బీట్రూట్లు అయితే తీసుకున్నానండి. వాటికి కొంచెం నీళ్ళే వేసాను, ఈరోజు ఎక్కువ నీళ్ళు వేయలేదు. సో ఫస్ట్ అయితే నేను ఈ స్ట్రైనర్తో స్ట్రైన్ చేశానండి. తుక్కు తుక్కు కింద వచ్చేసింది మొత్తము. మళ్ళీ ప్లాస్టిక్ స్ట్రైనర్ చిన్నది ఉంది కదా, దాంతో మళ్ళీ స్ట్రైన్ చేశాను. అప్పుడు మళ్ళీ బోల్డ్ తుక్కు వచ్చిందనమాట. మా మనుకి తుక్కు వచ్చింది అనుకోండి, తాగింది కొంచెమైనా కూడా పెద్ద వాంతి కక్కుతుందండి. మళ్ళీ అదొక పెద్ద డబల్ పని అవుతుంది నాకు ఇల్లు శుభ్రం చేయడము. సో అందుకనేసి తుక్కు ఏమాత్రం ఉండకుండా మళ్ళీ ఇంకొకసారి అయితే ఫిల్టర్ చేసేసాను. తర్వాత దీంట్లోకి అయితే హనీ కలుపుతున్నానండి. ఇది నిన్న చెట్టుకి అప్పుడే తీసిన ఫ్రెష్ హనీ అనేసి 1 కేజీ అయితే తీసుకున్నాను కదా, కొంచెము ఎక్కువ ఇప్పించుకున్నాను అనమాట. కేజీకి మీరు తక్కువ తూసారనేస్తే చివరిలో కొంచెం ఈ డబ్బాలో వేసి ఇచ్చాడండి ఆయన. ఇంకా ఫస్ట్ ఈ డబ్బా వాడేద్దాము, లేదంటే మళ్ళీ చలిచీమలు పట్టేస్తాయి అనేసి ఫస్ట్ అయితే ఈ డబ్బాలో తేనె వాడేస్తున్నాను. నేను ఎప్పుడూ బీట్రూట్ క్యారెట్ జ్యూస్ చేసినప్పుడు తింగర మొఖాన్ని మిక్సీ పట్టేటప్పుడే వేసేసేదాన్నండి హనీ. అయితే మన సబ్స్క్రైబర్స్ చాలామంది అలా వేయకు, హనీ వేస్ట్ అయిపోద్ది, అలాగా నువ్వు జ్యూస్ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు వెయ్యి అన్నారు. సో ఈ రోజైతే అలా వేసానండి. అండ్ ఇంకొక విషయం తెలుసా, నేను first time beetroot carrot juice చేసినప్పుడు అప్పుడు వీడియో పెట్టానండి. అప్పుడు పెద్దగా మనకి వ్యూస్ ఉండేవి కాదు. ఆ వీడియోకి నాకు అప్పుడు 400-500 వ్యూస్ వచ్చినాయి అనమాట. అయితే అప్పుడు ఆ వీడియోలో ఫస్ట్ టైం నేను బీట్రూట్ క్యారెట్ జ్యూస్ తాగినప్పుడు నా రియల్ ఎక్స్పీరియన్స్ అయితే షేర్ చేశానండి. నేను ఇక్కడ చిన్న షార్ట్ వీడియో కామెంట్ పిన్లో చేస్తాను చూడండి, ఫుల్ నవ్వుతారు. అయితే కామెంట్ సెక్షన్ ఆగిపోయింది అనమాట. దానికి చాలామంది పెద్ద వ్లాగ్లో కామెంట్ చేశారు, నీ నవ్వుకు మాకు నవ్వు వచ్చేసింది భవానీ అనేసి. నిజంగా ఈ పచ్చి కూరగాయలు ఎలా తింటారా బాబు అనుకున్నానండి, అస్సలు బాగాలేదు ఫస్ట్ టైము. ఇప్పుడు అలవాటు అయ్యిందనమాట. అప్పుడు చాలామంది చెప్పారు హనీ వేసుకో భవానీ అలా ఉండదు నీకు అనేసి అన్నారు. తర్వాత యాపిల్ వేసుకుని చేసుకో అంటే అప్పుడు యాపిల్ బీట్రూట్ క్యారెట్ చేశానండి. అప్పుడు చాలా బాగుంది. అయితే ప్రస్తుతానికి ఇంట్లో యాపిల్స్ లేవనేసి నార్మల్గా అయితే చేసేసాను అనమాట. సో ఈసారి కూడా బాగానే వచ్చింది, ఇంకా అలవాటు అయిపోయింది, రెగ్యులర్గా తాగుతున్నాం కదా. కానీ ప్రతిరోజు తాగితే మంచిదండి, స్కిన్ బాగుంటుందంట. కాకపోతే నాకు అది ఏమో ఫిల్టర్ చేయడమే పెద్ద పని అయిపోతుంది. చాలామంది చున్నీలో వేసేసి పిసికేసే అంటున్నారండి. నాకేమో చున్నీలు నీట్గా ఉంటాయో ఉండవో, చున్నీలో ఉన్న దుమ్ము, చున్నీలు చేసినప్పుడు ఏమన్నా ఉంటాయి కదా బట్టలకు సంబంధించిన పార్టికల్స్, అవన్నీ ఇందులోకి వెళ్ళిపోతాయేమని నేను అస్సలు చున్నీ అందుకే యూజ్ చేయనండి. ఇంకైతే ఇంకోండి బీట్రూట్ క్యారెట్ జ్యూస్ అయితే తాగేసిన తర్వాత గిన్నెలన్నింటినీ కూడా నీట్గా అయితే క్లీన్ చేసేసానండి. నిన్న ఈవినింగ్ వాషింగ్ మిషన్లో బట్టలు వేశాను కదండి. సో ఆ బట్టలన్నింటినీ తీసుకొచ్చేసి వీటిని అయితే టకటక మడతలు పెట్టేసుకుంటున్నాను. ఇంక ఇవన్నీ మడతలు పెట్టేసిన తర్వాత మా వారు వచ్చేస్తే నేను మా ఆయన కలిసి వాకింగ్కి అయితే వెళ్ళిపోతామండి. మా వారు వచ్చేసారు ఊరు నుంచి. సో ఇంకా ఇంకోండి ఆయన కూడా ఆఫీస్ నుంచి అయితే వచ్చేసారు. ఇంకా నేను, షాను, మను, మా వారంతా కలిసేసి మేమైతే ఇంకా వాకింగ్కి అయితే వెళ్ళిపోతాము. ఇప్పుడు నా వెయిట్ వచ్చేసి 55 kgs ఉందండి. ఈ వెయిట్ మెయింటైన్ అయితే చాలు. అలాగని నాకు తగ్గాలని కాదు. ఇప్పుడు వాకింగ్ ఎందుకు వెళ్తున్నానంటే వెయిట్ తగ్గడం గురించి కాదు, ఉన్న వెయిట్ ఇంకా పెరగకుండా ఉంటే చాలు. ఇప్పుడు ఇలా ఉన్నావు కదా భవాని, ఇలా బాగానే ఉన్నావు, ఇంకా పెంచుకోకు సరిపోతుంది అనేసి అంటున్నారు కదా. నాది కూడా సేమ్ ఫీలింగ్ అండి. ఎందుకంటే ఈ వెయిట్ ఉంటే నాకు శారీ కట్టుకున్న డ్రెస్ కట్టుకున్న బాగుంటుంది. సో ఈ వెయిట్ని మెయింటైన్ చేయాలి, పెంచొద్దు. పెంచానంటే పీరియడ్స్ మళ్ళీ ఇర్రెగ్యులర్ అయిపోవడము, థైరాయిడ్ గ్లాండ్లో ఫ్లక్చువేషన్స్ ఇవన్నీ వస్తాయన్నమాట. సో అవన్నీ రిస్కీ ఫ్యాక్టర్స్ కదా, సో అంతవరకు వెళ్ళొద్దు అనుకుంటున్నాను. ఇంకా వాకింగ్ అయితే మార్నింగ్స్ చేయడము కుదరట్లేదండి నాకు. ఒక రోజు వెళ్తుంటే ఒక్కొక్క రోజు స్కిప్ అయిపోతుంది. అందుకనేసి నేను ఇంక ఈవినింగ్ వాకింగ్కి వెళ్తున్నాను. 3 డేస్ కంటిన్యూస్గా వెళ్ళానండి ఇప్పటికి వాకింగు. ఇదిగో మళ్ళీ రేపు పొద్దున్నేమో బెంగళూరు వెళ్ళిపోతానా. మళ్ళీ బెంగళూరు నుంచి వచ్చిన తర్వాత చాగల్లు వెళ్తున్నాము. చాగల్లు హౌస్ షిఫ్టింగ్ ఉందన్నమాట మాకు, అత్తయ్య వాళ్ళది. సో అందుకనేసి చాగల్లు వెళ్తున్నాము. చాగల్లు నుంచి మళ్ళీ నరసాపురం వెళ్ళాలి. ఎందుకంటే నరసాపురంలో కొన్ని బట్టలు మిషన్ దగ్గర ఇచ్చొచ్చానండి. ఆ బట్టల్ని తీసుకోవాలి, ఎందుకంటే పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిపోతుంది కదా. యూనిఫామ్ అవి డ్యాన్స్ యూనిఫామ్ కుట్టించడానికి మిషన్ దగ్గర ఇచ్చానమాట క్లాత్ తీసుకుని. అది మిషన్ దగ్గర ఉండిపోయింది. నేను ఒక డ్రెస్ మిషన్ దగ్గర ఇచ్చాను, అది మిషన్ దగ్గరే ఉండిపోయింది. అవన్నీ తెచ్చుకోవాలి. తర్వాత ఇంకా అమ్మని మొన్న సరిగ్గా చూసుకోలేదు కదా, ఒకసారి అమ్మని కూడా చూసేసి ఒక 2 డేస్ ఉండి నరసాపురంలో 2-3 డేస్ ఉండి వచ్చేద్దాం అనేసి అనుకుంటున్నాను. చూడాలండి, ఇలా ఉంది ప్లాను. ఇంకా జూన్ 12th నుంచి పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిపోతాయి కదా. అంటే మా షానుకి 12th నుంచి స్కూల్ స్టార్ట్ అవుతాయి, మనుకి ఎప్పుడు అన్నది మెసేజ్ పెడతారు, 20 తర్వాత అన్నారు, చూడాలి. ఇంకా మేమైతే వాకింగ్కి వెళ్ళేసి వచ్చేసామండి. వస్తూ వస్తూ మను ఏమో యాపిల్స్ అంది, మా హస్బెండ్ ఏమో మ్యాంగోస్ అన్నారు, షాను ఏమో నేరేడుకాయలు కావాలందండి. అసలు నేరేడుకాయలు కొన్ని ఉన్నాయండి, 100 రూపాయలు పావు కేజీ, యాపిల్స్ 100, మ్యాంగోస్ 100. ఇంకా రేపు ఫ్రైడే కదా, పీరియడ్ రాలేదు అనుకుంటే పూజ చేసుకుంటాను కాబట్టి ఫ్లవర్స్ కూడా తెచ్చుకున్నానండి. సో ఇదండి ఈరోజు వ్లాగ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.